ap cabinet ఇవాళ భేటీ కానుంది. మధ్యాహ్నం సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన 3 గంటలకు మంత్రివర్గం సమావేశమవుతుంది. అమరావతిలో టెండర్లు దక్కించుకున్న పలు సంస్థలకు పనులు అప్పగించేందుకు సిఆర్డీఏకి పాలనపరమైన అనుమతులపై కేబినెట్ చర్చించనుంది. మరోవైపు పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న బిల్లులకు కూడా cabinet green signal ఇవ్వనుంది. ap cabinet ఇవాళ భేటీ కానుంది. మధ్యాహ్నం సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన 3 గంటలకు మంత్రివర్గం సమావేశమవుతుంది. అమరావతిలో టెండర్లు దక్కించుకున్న పలు సంస్థలకు పనులు అప్పగించేందుకు సిఆర్డీఏకి పాలనపరమైన అనుమతులపై కేబినెట్ చర్చించనుంది. మరోవైపు పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న బిల్లులకు కూడా cabinet green signal ఇవ్వనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు లైవ్ ద్వారా అందిస్తారు. నాగేశ్వరరావు, ap cabinet ఇవాళ భేటీ కానుంది. ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉందంటారు?
ఏదైతే అమరావతిలోని ap cabinet, అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అయితే ఏపీ క్యాబినెట్ భేటీ కానుంది. అయితే ఇది 3 గంటలకు భేటీ అవుతున్నారు. మొత్తంగా ఈ క్యాబినెట్కి సంబంధించి ఈ క్యాబినెట్లో ప్రస్తుతం కీలక అంశాలపై అయితే చర్చించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అయితే అమరావతిలో ఏదైతే అమరావతిలో పనులకు సంబంధించి టెండర్లు దక్కించుకున్న సంస్థలకు సంబంధించి సంస్థలకు సిఆర్డిఏ అనుమతులు ఇచ్చేందుకైతే ముఖ్యంగా ఈ యొక్క క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉంది. అలాగే భూ కేటాయింపులు ఇతరత్ర సంస్థలకు సంబంధించి రాజధాని అభివృద్ధి పరంగా వేరే కంపెనీలు రాజధానిలో వచ్చే వాటికి ఏ ఏ సంస్థలకి భూ కేటాయింపు ఇవ్వాలి, ఏ సంస్థల ద్వారా రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఆ యొక్క రాష్ట్రానికి ఆదాయం కలుగుతుందో ఆ యొక్క సంస్థలకి సంబంధించి భూ కేటాయింపు చేయాలి అనే దానిపై కూడా ఈ క్యాబినెట్లో ముఖ్యంగా చర్చించే అవకాశం ఉంది. అలాగే అసెంబ్లీలో బడ్జెట్కి సంబంధించి బిల్లులకు సంబంధించి అయితే బిల్లులకు సంబంధించి కూడా బిల్లుల ఆమోదం ఈ యొక్క క్యాబినెట్లో ఆమోదం తెలపనుంది. ముఖ్యంగా సంబంధించి అనేక కీలక అంశాలపై అయితే ఈ యొక్క క్యాబినెట్లో ముఖ్యంగా చర్చించే అవకాశం ఉంది. అనంతరం ఒక్కొక్క మంత్రితో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశం అవుతున్నట్లు తెలుస్తుంది. ఆయా ఏ ఏ శాఖల మంత్రులు ఆయా శాఖల మంత్రులకు సంబంధించి ఆ మంత్రులు పనితీరుపై కూడా దీంట్లో చర్చించే అవకాశాలు ఉన్నాయి. మంత్రులు ఆ శాఖకు సంబంధించి ఆ రాష్ట్రంలో ఏమేమి అవసరం ఉంటుంది, వాటికి సంబంధించి కూడా అసెంబ్లీలో ఏమేమి ఇంకా మాట్లాడాల్సి ఉంటుంది అనే దాని మీద కూడా ఈ క్యాబినెట్లో ముఖ్యంగా చర్చించే అవకాశం అయితే ఉంది. వరలక్ష్మి.
Right Nageswararao, thank you.